సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించిన సినీ తారల గురించి తెలుసుకునేందుకు చాలా మంది ఆసక్తి చూపిస్తారు. తమ అభిమాన నటులు రాజకీయాల్లో కూడా రాణిస్తే వారి ఆనందానికి అవధులు ఉండవు. వారి ఆనందాన్ని ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉంటారు. దీంతో సోషల్ మీడియాలో పలువురు యాక్టర్ల పేర్లు ట్రెండింగ్లో నిలిచాయి. వారిలో తెలుగు ప్రేక్షకులకు పరిచయం ఉన్న Rachana Banerjee ఒకరు. అసలు ఎవరి Rachana Banerjee? కోల్కతాకు చెందిన రచన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మిస్ కోల్కతా కిరీటాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు మిస్ ఇండియా పోటీల్లోనూ పాల్గొన్నారు. అప్పట్లో ఆమెను మిస్ బ్యూటిఫుల్ స్మైల్ అని పిలిచేవారు. అందాల కిరీటం అందుకున్న ఆమె చిత్ర పరిశ్రమను ఆకర్షించింది. అలా పంతొమ్మిది వందల తొంభై మూడులో దాన్ ప్రతిదాన్ అనే బెంగాలీ సినిమాతో తెరంగేట్రం చేశారు. తమిళ, కన్నడ, హిందీ, ఒడియా సినిమాల్లోనూ విభిన్న పాత్రలు పోషించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో నేను ప్రేమిస్తున్నాను మూవీతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన రెండో సినిమా కన్యాదానంతో మంచి గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆ మూవీతో పాటు రచన నటించిన మరో నాలుగు సినిమాలు విడుదలయ్యాయంటే ఆమె ప్రతిభ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. తెలుగులో రచన చివరిగా రెండు వేల రెండులో వచ్చిన లాహిరి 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 సినిమాలో నటించారు. టాలీవుడ్కి దూరమైనప్పటికీ ఇతర భాషల్లో కొన్ని సినిమాల్లో నటించారు Rachana. Bengali T V reality show Didi number one వ్యాఖ్యాతగా సత్తా చాటారు. అటు నటిగా ఇటు యాంకర్గా పాపులారిటీని సొంతం చేసుకున్న రచన ఈ ఏడాదే రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. తొలి ప్రయత్నంలోనే విజయం అందుకున్నారు. ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థిగా హుగ్లీ లోక్సభ స్థానానికి పోటీ చేసిన ఆమె సమీప ప్రత్యర్థి బీజేపీ అభ్యర్థి లాకెట్ చటర్జీపై డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు ఓట్ల మెజార్టీ సాధించారు. తొలిసారిగా పార్లమెంట్లో అడుగుపెట్టనున్నారు.